ఇక్కడ రెండవ కొరింథీ ఆరో అధ్యాయము పద్నాలుగులో మనకి ఏం కనపడుతుంది? మనము అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. నీతి దుర్నీతితో ఏం సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. చాలాసార్లు మనం చేసే పని ఏంటంటే, నేను దేవుని బిడ్డను కదా, ఇంకో చోట కూడా ఉంటుంది, మీరు లోకంలో ఉన్నారు, వాళ్ళతో ఉండండి అని చెప్తాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి జోడుగా ఉండకూడదు, అది దేవుడు చెప్తా. మనకి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, కానీ వాళ్ళతో క్లోజ్గా మనం ఉండకూడదు. చాలా పొరపాటు. అసలు మనం దేవుని నుండే దూరం అయిపోతాం తెలుసా. చాలాసార్లు ఏమనుకుంటామంటే, మనం వాళ్ళతో అలా ఉంటేనే కదా వాళ్ళని మనం మార్చుకుంటాము, వాళ్ళు ఎలా మార్చుకోవాలి అని. మనము బలహీనులుగా ఉండి వాళ్ళతో జోడు కలిగి ఉన్నామనుకో, వాళ్ళని మార్చం, మనమే మారిపోతాం. కాబట్టి మొదట మనం ఆత్మీయంగా ఉండాలా లే అది చూసుకోవాలి. మనం బలంగా ఉన్నామా లేదా అది చూసుకోవాలి. అందుకనే దేవుడి చిత్తం లేకుండా సువార్త విషయంలో కూడా ఎప్పుడు కూడా తొందరపాటు ఉండకూడదు. ఇంతకుముందు నేను చెప్తా ఉంటేనే ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నాను. ఓ సిస్టర్ నాకు బాగా తెలుసు, యవనస్తురాలు, సువార్త చాలా బాగా చెప్తారు. అలాగా అందరికీ చెప్పేది, సువార్తలో బాగా పాల్గొనేది, చాలా మంది నమ్మినారు, దేవునికి వందనాలు. ఇంకా అలాగా అందరూ మందిరంలో కానీ ఎవరైనా కానీ బాగా చెప్తా ఉన్నారు సువార్త. అట్లా చెప్పే కొద్దీ ఆమెలో శత్రువు ప్రవేశించినాడు. అందుకని ఎవరైనా పొగడతలు మన దగ్గరికి వచ్చినాయనుకోండి, చాలా తేలిగ్గా మనం ఖండించాలి వాటిని. దానికోసం ఒక మాటను చూపిస్తాను చూడండి. ఆల్రెడీ చెప్పినట్టున్నాను, యోహాను సువార్త మూడో అధ్యాయం. ప్రతిరోజు కూడా దేవుడు కనపరిచిన కొన్ని సంగతులు మీతో పంచుకుంటా ఉంటాను. ఎందుకంటే మీరు బలహీనపడ్డానికి ఇవి కూడా ఒక కారణమై ఉంటుంది. అందుకనే దేవుడు ఇవన్నీ మనకు కనపరుస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వద్దు, ఏ ఒక్క రోజు కూడా మిస్ అవ్వద్దు. దేవుడు ఏ రోజు కనపరిచిన సంగతుల్ని ఆ రోజు నుంచి ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. మూడవ అధ్యాయం, యోహాను సువార్త మూడవ అధ్యాయం రెండవ వచనం. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని.
అలాగనమాట. అంటే యేసు ప్రభువుని అతను నికోదేము అనే అతను వచ్చి, ఆయన మామూలు మనిషి కూడా కాదు. నికోదేము ఎవరు? మూడవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, యూదుల అధికారి అయిన నికోదేము అను పరిసయ్యుడు. ఆయన పరిసయ్యుడు, యూదులకు అధికారి అనమాట. అంతటువంటి స్థానంలో ఉన్న అతను యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు దేవుని నుంచి దిగి వచ్చిన వ్యక్తివి అని పొగుడుతా ఉంటే యేసు ప్రభు దాన్ని అస్సలు పట్టించుకోలే. అసలు దాని గురించి ఏమన్నా మాట్లాడతాడా మూడవ వచనంలో అంటే, అసలు యేసు ప్రభు మాట్లాడిన మాటకి నికోదేము మాట్లాడిన మాటకి అస్సలు సంబంధం లేదు. నికోదేము ఏమంటున్నాడు? నువ్వు దేవుని నుంచి వచ్చిన బోధకుడు అయ్యా, నీకు దేవుడు తోడై ఉన్నాడు, అందుకే నేను ఇలా సూచక్రియలు చేస్తున్నావు అంటే, యేసు ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని చెప్తున్నాడు. అంటే ఎందుకు దీనికి దానికి ఏం సంబంధం ఉందంటే, ఆ పొగడ్తను ఆయన ఏం చేసినాడంటే ఇగ్నోర్ చేసినాడు, అసలు దాని మీద దృష్టి పెట్టలేదు. ఇప్పుడు ఏం పెడుతున్నాడు, ఏం చెప్తున్నాడు? అవసరమైంది ఏంది అసలు? ఈ నికోదేము నా దగ్గరికి వచ్చినాడు, ఇతనికి అవసరమైంది ఏంటంటే క్రొత్త జన్మ. పర్లేదు, నేనంటే ప్రేమ కలిగి ఉన్నాడు, కరెక్ట్ గా గుర్తించగలుగుతున్నాడు, కానీ అతనిలో ఏం లేదు, కొత్తగా జన్మించిన అనుభవం లేదు. కనుక ఇప్పుడు అది అవసరం అతనికి, అది మాట్లాడాల. అంతేగాని నన్ను పొగుడుతా అంటే మళ్ళీ నేను అవును నేను కూడా ఇంతే అని నన్ను నేను హెచ్చించుకోవడం కాదు అక్కడ కావాల్సిండేది. ఉన్న సమయంలో అతనికి ఏం అవసరం అది మాట్లాడాల. అందుకని దేవుడు ఏమంటున్నాడు, ఒకడు కొత్తగా జన్మిస్తే గాని పరలోక రాజ్యం ప్రవేశించడయ్యా, నువ్వు జన్మించాలా అని తర్వాత దాని గురించి వివరిస్తాడు. మనం కూడా మన జీవితంలో ఎవరైనా మనల్ని పొగిడినప్పుడు చాలా నేరోగా వాటిని తప్పించుకోవాలి. వాటిని మన చెవిన కూడా వేసుకోకూడదు. సాతాను మనం ఆత్మీయంగా ఎదుగుతున్న సమయంలో వాడు వేసే ట్రిక్స్ ఇవే. వాడు పడిపోయినాడు, కారణం ఏంది? గర్వించి. మనకు తెలుసు కదా, యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో లూసిఫర్ ఎట్లా పడిపోయినాడు అక్కడ రాయబడుతుంది. ఎంత ఉన్నతంగా ఉన్నవాడు అంత అట్టడుకు దిగిపోవడానికి కారణం ఏంటంటే తను తాను దేవునితో సమానంగా చేసుకోవాలని అనుకున్నాడు, అంతే పడిపోయినాడు. మన మనస్సులో కూడా దేవుని కంటే అధికం ఆయన తలంపు కూడా, లేకపోతే దేవుని మహిమను దొంగిలించే తలంపు కూడా మనకొచ్చినా మనం పడిపోతాం. కాబట్టి జాగ్రత్త.
అలాగున వాడు గర్వించజేసి మనల్ని ఏం చేస్తాడు? పడద్రోసేవాడుగా ఉంటాడు. వాడు అదే రకంగా పడిపోయినాడు గనక వాడి మొట్టమొదటి ఎంటర్ అయ్యేటువంటి స్వభావం మన జీవితంలో అంటే ఏంటంటే గర్వము. కాబట్టి గుర్తుపెట్టుకోవాలా, వాడు మనము ఎదిగే కొద్దీ ఏం చేయాలా? ఒదగాల. తాను తాను నిల్చున్నానని తలంచుకొనివాడు మరింత జాగ్రత్తగా ఉంటాడు. కాబట్టి మరింతగా అంటే నువ్వు ఆత్మీయంగా కార్యాలు చేస్తున్నావు, అదే సమయంలో నువ్వేం చేయాలంటే జాగ్రత్త వహించాలి. మరి ఎక్కువగా నువ్వు ఆత్మీయంగా ఎదిగే కొద్దీ నీ పర్సనల్ ప్రేయర్, దేవునితో సావాసం అనేది అధికమవుతూ ఉండాలి. ఈ పర్సనల్ ప్రేయర్ నీకు అధికం కాకపోతే ఈ బయట ఉన్నటువంటి నువ్వు చేస్తున్నటువంటి ఆత్మీయమైన కార్యాలు ఏం చేస్తాయంటే నిన్ను హెచ్చింపజేస్తాయి. నేను చేస్తుంటే ఇలా జరుగుతున్నాయి కదా, ఇలా జరుగుతున్నాయి కదా, ఒకరు నిన్నట్లనే పొగుడుతాడు, నీ హృదయంలో కూడా అలాంటి తలంపులు వచ్చేస్తాయి. ఫలానా నేను, ఫలానా నేను. మెల్లిమెల్లిగా ఆ తలంపులు, ఆ గర్వపు ఆలోచనలు, గర్వపు మాటలు, ఇంకా మనుషులు మనల్ని పొగిడే కొద్దీ వాళ్ళ మీద మన దృష్టిని నిలుపుతాం. ఇంకా మెల్లిగా దేవునికి దూరం అయిపోతాం. సాతానుకు కావాల్సింది అదే. ఒక్కటేసారి నిన్ను మరల్చడు వాడు. చాలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాడు నిన్ను దేవుని నుంచి దూరపరుస్తాడు. తర్వాత నీ పర్సనల్ ప్రార్థనా జీవితం తగ్గిపోతుంది, దేవునితో సహవాసం తగ్గిపోతుంది. బైబిల్ చదువుతావు, బోల్డన్ని వాక్యాలు ఉంటాయి బైబిల్ చదవడానికి, కానీ పర్సనల్ గా నువ్వు పరీక్షించుకునే సమయం ఉండదు. అయ్యో నాలో ఎక్కడ తప్పు ఉంది, ఏం కథ, దేవుని దగ్గర గడప అసలు కూర్చోవాలని కూడా అనిపించదు నీకు. నువ్వు కూర్చుంటే కదా నీ తప్పుల్ని దేవుడు తెలియపరిచేది. నువ్వు అసలు ఆ దేవుని దగ్గర కూర్చొనే కూర్చునేవాడు. పతనానికి ఇవన్నీ కారణాలు. కాబట్టి మన జీవితంలో సరి చేసుకుందాం, ఎక్కడ తప్పిపోయినాడో చూసుకుందాం. అందుకనే ఎలాంటి పరిస్థితిలో అయినా ప్రతిదినం పర్సనల్ ప్రేయర్ కలిగి ఉండాలి. చాలాసార్లు నేను బాగానే ఉన్నానులే, ఈరోజు పర్సనల్ లేకపోయినా పర్వాలేదు, ఇదిగో నాకేం తప్పు చేసిందిలే, నిన్న చేయలేదు ఇప్పుడు చేయలేదు అని అనుకుంటాం. ఎందుకంటే చీకట్లో ఉన్నాం కదా, మన శరీరంలో ఉన్న మురికి మనకు కనపడట్లే. అసలు నువ్వు వాక్యం దగ్గరికి వెలుగులోకి వస్తే కదా నీలో మురికి నీకు తెలిసేది. లైటింగ్ దగ్గరికి వస్తే తెలుస్తుంది నీ శరీరం మీద నీ బట్టల మీద ఎంత మురికి ఉండేది. నువ్వు వాక్యం అనే వెలుగు దగ్గరికి రాకుండా దూరంగా ఉండి నాది బానే ఉంది, వాక్యం దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదని సాతాను మభ్య పెడతాడు. ఎందుకంటే నువ్వు దేవుని దగ్గరికి వస్తే వాడు భరించలేడు, వాడు నిలవలేడు నీలో, వాడికి పతనమే నీ ద్వారా.
వాడు ఎరుగును, గుర్తుపెట్టుకో. నువ్వు దేవునికి సమీపంగా ఇష్టురాలిగా ఉన్నావంటే వాడికి పుడుతుంది. గనుక వాడు ఏం చేస్తాడంటే వాడు నిన్ను దేవుని దగ్గరికి వెళ్ళకుండా జాగ్రత్త పడతాడు. వాడికి మనం అంటే భయం తెలుసా? మనం వాడిని చూసి భయపడతాం. ఎప్పుడైతే మనం దేవునికి లోబడతామో వాడికి మనం అంటే భయం. ఎప్పుడైతే మనం అవిధేయులుగా ఉంటామో మనం అంటే వాడికి చాలా ఇష్టం. మన దగ్గర వచ్చి కూర్చొని ఇంకా కొన్ని అవిధేయత సంగతులు నేర్పిస్తాడు. కాబట్టి మనం ఎట్లా ఉండాలంటే రోషం కలిగి జీవించాలి, పౌరుషంతో జీవించాలి. మీరు నాగు పాములను సింహములను త్రొక్కెదరు. శత్రు బలమంతటి మీద నేను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం అనుకుంటాను. కాబట్టి మనం అధైర్యపడనక్కర్లేదు. సరే, ఇలాగన్న వాడు గర్వం అనే విషయంలో మనల్ని పడద్రోసేవాడుగా ఉంటాడు. కాబట్టి మనం ఎదిగే సమయంలో ఇవన్నీ మన చుట్టూ వస్తాయి. కాబట్టి ఎలాంటి పరిస్థితులున్నా, ఒకరు పొగిడినా పొడుగు పొగడకపోయినా, మనం ఎదిగినా ఎదగకపోయినా మనం ప్రతిరోజు పర్సనల్ ప్రేయర్ కలిగి ఉండాలి. మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి. దినదినం ఒక రెండు నిమిషాలు అధికం చేసుకోవాలి. ప్రస్తుతం పదిహేను నిమిషాల, ఇంకా రెండు నిమిషాలు, పదిహేడు నిమిషాలు నేను చేయాలి రేపు. ఒక వారం రోజులు పదిహేడు నిమిషాలు చేయి, తర్వాత ఇరవై నిమిషాలు చేయి. అలాగా నువ్వు పెంచుకుంటూ వెళ్ళు. మ్యాక్సిమం రెండు గంటలు, మూడు గంటలు ఏకధాటిగా ప్రభు సన్నిధిలో నువ్వు గడిపినట్లయితే ఆ దినంలో శత్రువు మీద సంపూర్ణ విజయాన్ని పొందుతావు. ఓ భక్తుడు అంటాడు కదా, నేను కనీసం దేవునితో రెండు మూడు గంటలు గడపనిది నేను వాడి మీద విజయాన్ని పొందలేను. ఎప్పుడైతే రెండు మూడు గంటలు నేను గడుపుతానో ఈ దినం నేను సాతాను సంపూర్ణంగా ఓడిస్తాను అంట. సంపూర్ణంగా అంటే ఏదో ఒక మూలన వాడు గెలవకుండా, ఏ చిన్న దాంట్లో కూడా వానికి గెలుపు లేకుండా వాడిని ఓడిస్తాను అంటాడు. అది వాస్తవం. నువ్వు అనుభవంలోనికి వస్తే నీకే అర్థమైంది. అంటే ఆ రెండు మూడు గంటలు కూడా పక్కకు కదలకూడదు. దేవునితోనే మాట్లాడుకుంటా, బైబిల్ చదువుకుంటా, ప్రార్థన చేసుకుంటా, పాటలు పాడుకుంటా ఉండాలి. మీకు అనుకూలంగా ఖచ్చితంగా ఉంటది. అర్లీగా పడుకోండి, భోజనాలు పెట్టేస్తారు తొమ్మిది గంటలకి. మీరు పర్సనల్గా కూర్చోండి, పది పది నుంచి పన్నెండు వరకు చదువుకోండి, పన్నెండు పడుకోండి, ఐదు గంటలకు లేండి. మళ్ళీ పగులు ఎప్పుడైనా కావాలంటే రెస్ట్ తీసుకోండి. నువ్వు దేవుని దగ్గర ఎంత గడిపితే అప్పుడు విషయం వస్తుందమ్మా. చాలాసార్లు ఎక్కువ మంది ఎవరితోనైనా కలిసి ప్రార్థన చేసుకుంటలో ఎక్కువ ఆసక్తి చూపిస్తారు, కానీ పర్సనల్గా పరీక్షించుకోవడంలో అస్సలు చూపించరు.
అందుకనే నీ జీవితంలో ఓటమి. ఎట్లుంటాడు నీతిమంతుడు? సింహంలాగా ఉంటాడు. నువ్వు ఉన్నావా అలాగా? ఉన్నావా? నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు. నువ్వు పిరిగ్గా ఉండడానికి కారణం తెలుసా? నీ దేవుని మీద ఆధారపడకుండా పక్కన వాళ్ళతో ప్రార్థన చేసుకోవడంలోనే నీ జీవితం అయిపోతాను. అదే నీ పతనానికి కారణం. అర్థమైందా? పక్కన వాళ్ళతో ప్రార్థన చే అని తప్ప అంటే అది తప్పు కాదు. వాళ్ళు నీకు విగ్రహం కాకూడదు. నువ్వు మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలా? దేవునికి. వాళ్ళు దేవునితో గడుపుతున్నావా? దేవుని సన్నిధిలో నీ యొక్క జీవితాన్ని పరీక్షించుకుంటున్నావా? అసలు నువ్వేంటో నీ పాపం ఏంటో నీకు తెలియకపోతే నువ్వు ఎన్ని ప్రార్థన చేస్తే ఏం లాభం? నువ్వు ఒంటరిగా గడిపి చూడు, నీ పాపాలు ఎన్ని బయటపడతాయో. ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు మంచిదే, అప్పుడు తెలుస్తుంది కదా మన సంగతులు ఏంటో. అది నీకు రోజు ఉండాలమ్మా అనుభవము. అంటే రోజు ఉపవాసం చేయమని చెప్పట్లే. నీ కడుపు ఖాళీగా ఉన్న సమయంలో దేవుని సన్నిధిలో రెండు గంటలు గడుపు. అట్లా రోజు గడుపుతున్నప్పుడు రోజు విజయమే. ఉపవాస ప్రార్థన రోజు విజయం వస్తుంది కదా నీకు. అట్లానే రోజు విజయాన్ని నువ్వు పొందు. ఓ రెండు గంటలు భోజనానికి ముందు కడుపు ఖాళీగా ఉన్న సమయంలో, టిఫిన్ అయిపోయిన తర్వాత అన్ని వంటలన్నీ అయిపోయినాక పదకొండు గంటలకు కూర్చో, ఒంటి గంటకు లే, ఎవ్వరుండరు ఆ సమయంలో. నీ తప్పు నీకు తెలుస్తుందమ్మా. మోకాల మీదకి వెళ్ళు. అది దేవుడు కోరుతున్నాడు, నా దగ్గరికి రా బిడ్డ. ఇవన్నీ నువ్వు రాకపోగా నీ జీవితంలో ఎక్కడ ఓడిపోతావు నీకు తెలియట్లేదు. కేవలము ఇలాంటి ప్రార్థన నువ్వు చేయగలిగితే, పర్ఫెక్ట్ గా చేయగలిగితే నువ్వు ఖచ్చితంగా విజయం పొందుతావు. అందుకని వాడు ఆ ప్రార్థన చేయనీకుండా నిన్ను ఆపుతున్నాడు. సైతాన్ని తావిస్తావా? సైతాన్ చేతిలో ఓడిపోతావా? గెలుస్తావా? దేవుని సహాయాన్ని కోరు, దేవుడు నీకు సాయం చేస్తాడు. రెండు గంటల ప్రార్థన నువ్వు చేసుకో, రెండు నుంచి మూడు గంటలు. భక్తసింగ్ అంకుల్ ప్రతిరోజు ఐదు గంటలు చేసేవాళ్ళంట. అంత గొప్ప పరిచర్యకు ఎదురయ్యే శత్రు శోధనలు జయించాలంటే అంత అవసరం. నీ నా జీవితంలో అంత వద్దులే, రెండు గంటలు మూడు గంటలు. మనకున్న జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఎంతో పెద్దవి. వాటిని నువ్వు తేలిగ్గా తీసుకుంటున్నావు గనక, సరిగా దేవుని దగ్గర గడపలేకపోతున్నావు గనక విజయం పొందలేకపోతున్నావు. ఇప్పుడు ప్రతిదీ చిన్నది నేను మీకు చెప్తా ఉన్నానే, నాకెవరు చెప్పినారు? నా అనుభవంలో ప్రభు నేర్పించినాడు. ఎప్పుడు నేర్పించినాడు? నా పర్సనల్ గా ఆయనతో నేను గడుపుతున్నప్పుడు నాకు నేర్పి, లేకపోతే ఇట్లా నడిపిస్తున్నాను. ఇవన్నీ ఎవరు నాకు నేర్పించినాడు? నేను ఎవరి దగ్గర నేర్చుకున్నాను? ఈ సేవ కూడా సేవకురాలే, లేకపోతే తర్ఫీదు కేంద్రమా?
దేవుడే ఆయన పాదాలే. నువ్వు కూడా గడిపిచ్చుడు అనేక సంగతులు నీకు నేర్పిస్తాడు. ఇవే కాదు, ఇంకా బోల్డన్ని ఉన్నాయి. సముద్రంలో ఒక చుక్క నేర్చుకుని ఉంటాను నేను. ఇంకా బోల్డన్ని సంగతులు ఉన్నాయి నీకు నేర్పేవి. నీ ద్వారా ఆయన జరిగించబోయే సంగతులు బోల్డన్ని ఉన్నాయి. అవన్నీ నువ్వు గ్రహించాలంటే నువ్వు దేవుని సన్నిధిలో కనీసం రెండు నుంచి మూడు గంటలు గడపాలి. ఇరవై నాలుగు గంటల్లో అనుకూలపరచు. సరే, ఈ దినం రెండో కొరింథీ ఆరో అధ్యాయంలో అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దు అంటున్నాడు. అవిశ్వాసులు అంటే దేవుణ్ణి ఎరుగని వారు, జాగ్రత్త సుమి, వారితో జాగ్రత్త. వారిలో ఎవరుంటారు? విగ్రహం ఉంటుంది. నీలో ఎవరున్నారు? జీవంగల దేవుడు ఉన్నాడు. అక్కడ ఏమంటాడంటే, క్రీస్తుకు బెలి బెలియాలతో ఏం సంబంధం? వాళ్ళిద్దరు కలిసి నడుస్తారా? ఆ విగ్రహము యేసు ప్రభు కలిసి నడుస్తారమ్మా? వాళ్ళిద్దరికి సంబంధం ఉందా? మరి నీకు ఆ అవిశ్వాసులతో ఎందుకు సంబంధం పెట్టుకున్నావు? వారితో ఎందుకు జోడుగా జీవిస్తున్నావు? అలాంటి వాళ్ళతో నువ్వు జోడుగా ఉన్నట్లయితే నువ్వు దేవునికి దూరం అయిపోతావు. అసలు నువ్వు ఆత్మీయంగా బలహీనరాలువా తక్కువ అని కూడా చెప్పట్లేదు. అసలు వారితో నువ్వు జోడుగా ఉండకుడి. ఇంకో చోట పత్రికలు ఏమంటాడంటే, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపుతుంది. ఇవన్నీ దేవుడు తెలియక చేసినాడా? మా మా పిల్లోడు అనేవాడు చిన్నప్పుడు, అమ్మ చెడ్డ వాళ్ళతో స్నేహం చేయొద్దు, దుష్ట సాంగత్యం సండే స్కూల్ చెప్తున్నారు కదా, మరి మా క్లాస్లో చెడ్డ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎవరు మారుస్తారు మనం దూరంగా ఉంటే అంటాడు వాడు. అంటే ప్రతిదానికి ఒక సమయం ఉంటారు. వాళ్ళని ఎవరు మారుస్తారు? నువ్వే మారుస్తావు. ఎలా మారుస్తావు? జోడుగా ఉండి కాదమ్మా నువ్వు మార్చాల్సింది, చాటుగా ప్రార్థన చేసి వాళ్ళు కార్యం చేయాలి. చూడండి, అపొస్తలుల కార్యం అనుకుంటాను, పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము, పద్నాలుగు పదమూడు నుంచి చదువుతాను. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులునైన కొందరు యూదులు, మాంత్రికులైన కొందరు యూదులు గుర్తుపెట్టు, పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మును ఉచ్చాటన చేయుచున్నానని మాట చెప్పి, ఏమి యేసు నామం పేరట పౌలు ఎట్లాగా కార్యాలు చేస్తున్నాడు, వీళ్ళు కూడా అట్లాగా యేసు నామాన్ని ఉపయోగించుకుని ఏం చేస్తున్నారంటే, దయ్యములు పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి.
దయ్యాల మీద వీళ్ళు యేసునామాన్ని ఉచ్చరించుటకు పూనుకుంటే అక్కడ ఏమైందంటే, యూదుడైన స్కేవా అను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి. అందుకు ఆ దయ్యము, నేను యేసును ఎరుగు గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, గాని మీరెవరని అడుగగా ఆ దయ్యం పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. అర్థమైందా? ఇక్కడ ఏం గమనిస్తామంటే, ఎదుటి వాళ్ళు శత్రువైన సాతాను ఉన్నప్పుడు మనము బలహీనులుగా ఉన్నప్పుడు అది గుర్తుపెట్టుకో. పౌలుకి ఏం అవ్వట్లే. పౌలు ఆ దేవుని నామాన్ని ఉచ్చరిస్తుంటే అవి భయపడి పారిపోతున్నాయి. కానీ ఈ మంత్రించే వాళ్ళు, ఈ యూదులు, వాళ్ళు దేవుని నామాన్ని ఉచ్చరిస్తున్నారు, ఆ దయ్యం పట్టిన వాళ్ళు కనుక వీళ్ళలోనే ప్రభువు లేడు, వీళ్ళ ఆత్మీయులే కాదు. కనుక వీళ్ళు ఆ వాక్కును ఉచ్చరిస్తే ఆ దయ్యం ఏం చేసిందంటే వీడిని జయించింది. కాబట్టి గుర్తుపెట్టుకుందాము, అంటే మనము సరైన బలం మనలో లేనప్పుడు అలాంటి వారికి మనము దూరంగా ఉండడం చాలా మంచిది. మనం ఆత్మీయంగా ఎదిగే కొద్దీ కూడా శరీర ఆవేశంతో నేను చేయగలను, నేను చేయగలను అని దయ్యాలు పట్టిన వాళ్ళ దగ్గర, విగ్రహాలు వాటి దగ్గర పరిగెత్తి పోకూడదు. కానీ నీలో తెలియని ఒక బలహీనత నీలో మెల్లిగా వచ్చేసి ఉంటుంది. అది నీకు నువ్వు దేవుని సన్నిధిలో గడిపితేనే ఆ కొంచెం తేడాను గుర్తించగలవు. ఆ తేడా గుర్తించలేని కారణాన మళ్ళీ వెళ్తావు, మళ్ళీ వెళ్తావు, మళ్ళీ కొంచెం బలహీనమవుతావు. ఎప్పుడు నీకు అర్థమవుతుంది అంటే బాగా పడిపోయినాక, తిరిగి లేవలేని స్థితిలోకి వెళ్ళినాక నీకు అర్థమైంది. కొన్నిసార్లు ఇప్పటి వరకు కూడా నీకు అర్థం కాలేదేమో. అయితే దేవుడి ఈ సమయంలో నీకు తెలియపరుస్తున్నాడు, విగ్రహారాధికుల జోలికి వెళ్ళొద్దు, వారితో జోడుగా ఉండొద్దు. వారి గురించి నీకు భారం ఉందా? కన్నీటితో నీ ఇంట ప్రార్థన చేయి. వాళ్ళకి ఏమన్నా చెప్పాలని నీకు ఆశ ఉందా? కన్నీటితో ప్రార్థన చేయి. ఒక వారం దినాలు, నెల దినాలు తీసుకో టైము, కానీ పట్టు వదలక ప్రార్థన చేయి. ప్రభువా, నీ సొంత సమయంలో వాళ్ళకి నేను సువార్త చెప్తానయ్యా, అనుకూలమైన సమయం దయచేయని అది కూడా ప్రభువుని అడుగు. ఎప్పుడు ఆవేశం వస్తే అప్పుడు పోయి చెప్పడం కాదు, ఏ మాటలు పడితే అవి చెప్పడం కాదు. ప్రభువా, నీ ఆత్మ నడిపింపు నాకు దయచేయి.
దయచేసి ఆమెలో కార్యం చేయి. పోనీ నేను చెప్పకపోయినా ఎవరి ద్వారా అయినా వాళ్ళు రక్షించబడాలయ్యా, ప్రార్థన చేయి. అలాగ నువ్వు ప్రార్థన చేయి, దేవుడు తప్పక వారిలో కార్యం చేస్తాడు. ఒకవేళ నీ ద్వారా చెప్పించాలని అనుకుంటే నిన్నే ప్రేరేపించి అక్కడికి నడిపిస్తాడు. ఎప్పుడు తగిన దినాన ఇప్పుడు చేస్తే ఇప్పుడే నడిపించకపోవచ్చు. కొన్నిసార్లు వారం దినాలు అవుతుంది, కొన్నిసార్లు నెల దినం అవుతుంది, కొన్నిసార్లు సంవత్సరం అవుతుంది కూడా. కాబట్టి శరీరావేశంతో చెయ్యొద్దు, ఆత్మ ప్రేరేపణతోనే చెయ్యి. ఇది తేడా నువ్వు గుర్తించాలి. శరీరావేశానికి ఆత్మ నడిపింపుకు తేడా గుర్తించాలి. అనేకసార్లు శరీరావేశంతో మనం ముందుకెళ్ళి లేని కష్టాలు తెచ్చుకుంటాం. ఇప్పటికైనా అలాంటి వారికి దూరంగా ఉందాం, సరి చేసుకుందాం. ఇప్పటి వరకు వచ్చిన నష్టం నుంచి బయటపడదాం. చాలా ఇంత ఒకవైపు నువ్వు ఆత్మీయ ఆహారము భుజిస్తున్నా కూడా నువ్వు బలహీనమైపోవడానికి, అందరిలాగా ఎదగపోవడానికి కారణం ఏంటంటే, నిన్న ఒకసారి చెప్పినా కదా, ఒక తొట్టిలో రంధ్రాలు ఉన్నట్టుగా ఏమైపోతుందంటే, ఈ యొక్క నువ్వు ఎంత ఆత్మీయమైన ఆహారం భుజిస్తున్నా ఈ రంధ్రాల నుంచి బయటికి వెళ్ళిపోతావు. రంధ్రాలు ఏంటి అని అంటే ఈ యొక్క అవిశ్వాసులతో జోడుగా ఉండడం అనే సంగతి. కాబట్టి దేవుడి మాట ఉన్నదన్నట్టు నెరవేర్చు. నేను అదే చెప్పినాను మా బాబు, ఏమన్నా అంటే దుష్ట సాంగత్యం మంచి నడవడిక చెరుపుతుంది అని దేవుడు చెప్పినప్పుడు మళ్ళీ నేను లేదమ్మా నేను చెడిపోను, నేను మారుస్తాను అని నువ్వు అనుకోవడం మూర్ఖత్వం. దేవుడి వాక్యమే చెరుపుతుంది అన్నప్పుడు నువ్వు నోరు మూసుకొని దానికి విధేయుడై దూరంగా ఉండాలా. దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెరుపుతుంది అంతే. దుష్టులతో సాంగత్యం చేయొద్దు. ఆ వాక్కుకు నువ్వు లోబడి అంతే. దేవుని మించి నువ్వు బలవంతురాలువా? దేవుడు చెప్తుంటే కూడా కాదయ్యా నేను ఉండగలను అని చెప్పగలవా? శిరసావహించి శత్రువు శిరసావహించి లోబడాల. శత్రువు ఏం చేస్తాడంటే పర్లేదు పర్లేదు పర్లేదు. ఎవరు చెప్పేది అట్లాగా? సాతాను చెప్పేది. ఏం కాదు అసలు సాతాను చెప్పేది వాడు. ఎందుకంటే నీ వల్ల నువ్వు నష్టపోవాలా, నువ్వు బలహీనమవ్వాలా, నువ్వు కూడా వాళ్ళ వాళ్ళే అయిపోవాలని వాడిని మోసగిస్తా ఉన్నాడు. కాబట్టి తొందరపాటు, గర్వము, అతిశయము అన్ని మూలలు పడేస్తాయి. ఏదో ఒక చిన్న దాంట్లో దేవుడు సహాయపడినాడని ఇంకా నా అంత బలవంతులు లేరు అనుకొని విర్రవీగి ఉన్నదంతా పోగొట్టుకోవద్దు. జాగ్రత్తగా అడుగు వేయి. ఫలానా కేసులో నాకు గెలుపు వచ్చింది, ఇక్కడ ఇదెంత అనుకోకు. ఈ విషయంలో నువ్వు ముందుకు వెళ్ళాలో లేదో దేవుడి చిత్తం అయితేనే వెళ్ళు. అది చిన్నగా నీకు కనబడుతున్నప్పటికీ సాతాను ఎంతగా లోతున దాగి ఉన్నాడో నువ్వు ఎరుగవు గనక దేవుడి చిత్తం అయితేనే అడుగు వేయి.
కాబట్టి ప్రతి చిన్న పనిలో ప్రార్థన ఎంతో అవసరం. అలా లేని కారణాన్ని ఇప్పటికి మనం ఎంతో నష్టపోయినాం. ఇక ముందు అట్లా నష్టపోకుండా జాగ్రత్త పడదాం. దేవుడి మాటలు మన కొరకే దీవించును గాక. ఆమేన్.
పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, మా తండ్రి, మా రక్షక, మా ప్రభ, మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయం ముందు నాయన మరొకసారి నాయన మరొక దినం, నూతన దినం ఇచ్చి అయ్యా ఈ నూతన దినంలో నేను నేర్చుకోవాల్సిన పాఠాన్ని మీరు నాకు నేర్పిస్తున్నారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రములు. మరి నిజమే తండ్రి, నా బ్రతుకులో ఇప్పటి వరకు ప్రభా నీవిచ్చిన, నీవు నేర్పించిన ప్రతి ఆత్మీయ ఆహారము తండ్రి మరి చిల్లు సంచిలో వేసిన రీతిగానే నా బ్రతుకు ఉన్నదని ఈ ఉదయకాల సమయము నేను తెలుసుకోగలుగుతున్నాను ప్రభా. ప్రభా మరి నిజమే ప్రభా, ఆ వ్యక్తిగత ప్రార్థన అనేది నా జీవితంలో పోయింది నాయన. ఒకరోజు చేస్తే ఒకరోజు నేను చేయలేని స్థితిలో నాయన నన్ను నేనే ప్రభా తండ్రి ఆ స్థితి వైపు నెట్టి వేసుకుంటున్నాను. అయా బైబిల్ చదవాలంటే కూడా ప్రభా మరి ఆసక్తి లేని తనంతో అయా ప్రభా చదువుదాంలే చదువుదాంలే అని ప్రభా నాయన మరి దాన్ని వెనక వేస్తూ ప్రభా అపవాదికి చోటిస్తూ ప్రభా నా భర్త వైపే చూస్తున్నాను ప్రభా. అయ్యా నాయన ఎలాగైనా మరి నా కుటుంబం నేను నిలబెట్టుకోవాలంటే నా భర్త పాదాలైనా పట్టుకోవాలి. ఎంతగానో తండ్రి మనుషుల వైపే చూస్తున్నాను. నా మూర్ఖత్వాన్ని క్షమించు, నా విధేయత అమరావ ఎంతగా దుష్టుడు నా విషయంలో బలంగా పనిచేస్తున్నాడు. వాడికి నేను ఇంకా అవకాశం ఇవ్వకూడదు ప్రభా. నేను ఇంకా జ్ఞానం కలిగి ప్రవర్తించడానికి నాకు సహాయం చేయి ప్రభా. నా తప్పును, నా విధేయతను క్షమించు. నేను అవిధేయురాలని ఒప్పుకుంటున్నాను ప్రభా. తండ్రి నేను అవిధేయురాలే నాయన. వ్యక్తిగత సమయాన్ని ప్రభా తండ్రి అనుదినము సరిగా పాటించలేక తండ్రి ప్రభా ఎంతసేపు నా భర్త వైపే చూస్తున్నాను తండ్రి. నాయన వారి గురించి ఆలోచన నన్ను ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతాడో అని ప్రభా. నాయన ఈ అధైర్యంతో ప్రభా మనుషుల సహాయాన్ని ఇంకా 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 మనుషుల వైపే చూస్తూ మాటి మాటికి జరిగిన వాటినే తండ్రి ప్రభా జ్ఞాపకం చేసుకుంటూ మాటి మాటికి మనుషుల్ని ఆశ్రయిస్తున్నానయ్యా. దయతో నన్ను క్షమించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సమయం ఉండగానే ప్రభా ఇంకను ప్రభా నేను మెలకువ కలిగి నీ యొద్దకు నీ శక్తిని ఆశ్రయించగలిగే కృప నాకు దయచేయి ప్రభా. నాయనా నా ప్రతి పాపాన్ని చూపించి ఆ నీ పరిశుద్ధ గ్రంథాన్ని ఆశ్రయించగలిగే శక్తి దయచేయి, నీ సన్నిధిని ఆశ్రయించగలిగే శక్తి దయచేయి ప్రభా. నా కుటుంబం అంతా ఏ స్థితిలో ఉందో నీ చేతులకు అప్పగించుకుంటున్నాను ప్రభా. విశ్వాసము నాలో రానివ్వద్దు ప్రభా. అపనమ్మికను నాయన నన్ను బలపరిచి వారి సమస్తము చేయగలిగే శక్తి. నేను ఎక్కడికి వెళ్తాను ప్రభా? నన్ను క్షమించు ప్రభా, నా తప్పును క్షమించవా ప్రభా. ఈ ఉదయకాలం ఎంతో తండ్రి హృదయం ఆవేదనతో ఉన్నది. మళ్ళీ మనుషుల వైపుకి వెళ్ళాలి, ఆయన కాళ్ళు పట్టుకోవాలని ప్రభా ఇంకా మూర్ఖంగా ఆలోచిస్తున్న దౌర్భాగ్యురాలయ్యా. అయ్యా నన్ను క్షమించు, నన్ను క్షమించి నాయన, నన్ను ముందుగా బలపరిచి ప్రభా, నా కుటుంబాన్ని కట్టుకొనగలిగే శక్తి నాకు అనుగ్రహిస్తూ రమ్మని, దేవుని సహాయంతో సమస్తాన్ని జయించగలిగే శక్తి నాకు అనుగ్రహించమని ఈ ఉదయకాల సమయం అందు తండ్రి మీరు నాకు నేర్పించిన ఆత్మీయ పాఠాన్ని ప్రభా మళ్ళీ నాయన ఆయన చిల్లు సంచిలో వేసిన దౌర్భాగ్యురాలు వలె నాయన, అహంకారి వలె, అవిధేయురాలు వలె నేను ఉండకుండా ప్రభా, విత్తబడినది నా జీవితంలో నూరంతల పంట నేను కొయ్యగలిగేలాగున యేసుక్రీస్తు నామములో దాన్ని ముద్రిస్తూ దాన్ని అనుసరించి ఆచరించడానికి సహాయం చేయమని నాయన యేసుక్రీస్తు నామములో అది మిక్కిలి అడిగి వేడుకొనుచున్నాను నా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.